ఓటీటీలో దూసుకుపోతున్న hi nanna. Natural star Nani హీరోగా, సీతారామం ఫ్రేమ్ మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా వచ్చిన మూవీ hi nanna. ఈ మూవీ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యి సలార్, యానిమల్ సినిమాలను తట్టుకుని మరీ విజయాన్ని అందుకుంది. అలాంటి ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా 75 కోట్లకు పైగా వసూలు చేపట్టింది. అలాంటి ఈ మూవీ త్వరలో ఓటీటీ ప్లాట్ఫామ్ అయినటువంటి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరి ఆ వివరాలు ఏంటో చూద్దాం. అయితే ఈ చిత్రం జనవరి 4వ తేదీ నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే ముంబైకి చెందినటువంటి విరాజ్ ఒక ఫోటోగ్రాఫర్. తన కూతురు మహి పుట్టినప్పటి నుండి అరుదైన వ్యాధితో బాధపడుతున్న మహిని కంటికి రెప్పలా చూసుకుంటాడు తండ్రి. అమ్మలేని లోటును తెలియనివ్వకుండా పెంచుతాడు. అలా ప్రతిరోజు కూతురికి కథలు చెబుతూ ఉంటాడు విరాజ్. ఓ రోజు అమ్మ కథ చెప్పమని అడుగుతుంది మహి. నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తే చెప్తాను అంటాడు. దీంతో ఆమె క్లాస్ ఫస్ట్ వస్తుంది. ఆ తర్వాత అమ్మ కథ చెప్పు అని అడుగుతోంది. విరాజ్ కోపంతో వస్తాడు. దీంతో మహి ఇంట్లోంచి బయటకు వెళ్తుంది. ఈ క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురయ్యే సమయంలో కాపాడుతుంది ఎస్టీ. దీంతో వీరి మధ్య స్నేహం ఏర్పడుతుంది. చివరికి మహి వ్యాధిని జయిస్తుందా లేదా, వీరి ప్రేమ ఎటుదారి తీస్తుంది అనేది పూర్తి సినిమా చూస్తేనే అర్థమవుతోంది.
Yeah.